ఊహా ఊహా ఊహా, ఏంటి ఊహల్లోకి లేవా?
వదలండి.
నువ్వేదో శుభవార్త చెప్తున్నావుగా, అదేంటో చెప్పు, వదులుతా.
అది మన గదిలో చెప్తాను పదండి.
మన గదా?
అవునా, ఇక నుంచి మనది ఒకటే గది.
Thank you, thank you Ooha.
వాహ్, క్యా సీన్ హై. అక్కని ప్రేమించి చెల్లికి తాళి కట్టిన మగాడు ఏ మొగుడు దొరక్క అక్క మొగుడే గతి అనుకునే ఆడది. పవిత్రమైన జంట, మేడ్ ఫర్ ఈచ్ అదర్.
అక్క,
Shut up! నన్ను అలా పిలవకు. ఎప్పుడైతే నా తాళి నీ తాళి చేసుకున్నావో అప్పుడే మన మధ్య బంధం తెగిపోయింది.
అది కదక్క, అమ్మా నాన్నల పరువు నిలబెట్టాలని
ఈ ప్రేమికుడి చేత తాళి కట్టించుకుని నీకు నువ్వే స్టెప్ నేను రుజువు చేసుకున్నా.
రమ్య, నా భార్య గురించి ఇంకొక మాట మాట్లాడావంటే.
భార్య, అదొక భార్య, నువ్వొక భర్త. What a joke! నా మీద కసి తీర్చుకోవడానికి నువ్వు ఉపయోగించుకున్న ఒక ఆడది నీకు భార్య. ప్రేమని తాకట్టు పెట్టి పరువుకి తాళి కట్టిన నువ్వు ఒక భర్త. నన్ను ప్రేమించి
ప్రేమ కుటుంబ గౌరవాన్ని మంట కలిపి పెళ్లిపేటల మీద నుంచి పారిపోయిన నువ్వు ప్రేమ గురించి మాట్లాడుతున్నావా? ప్రేమ త్యాగాన్ని కోరుతుంది, ప్రేమించిన మనిషి ఒక ఆనందాన్ని కోరుతుంది. నువ్వు స్వార్థంతో పారిపోయావు, పది మందిలో నన్ను తలెత్తుకోకుండా చేశావు. అలాంటి నీకు ప్రేమ గురించి మాట్లాడే అర్హత లేదు.
నా ప్రేమలో స్వార్థం ఉండొచ్చు, కానీ నీ ప్రేమకేమైంది? నెలల తరబడి నా చుట్టూ తిరిగి నేను లేకుండా జీవించలేను చెప్పిన నువ్వు ఒక పది రోజులు నా కోసం ఆగలేకపోయావా? ఇదేనా నీ ప్రేమ?
నీకోసం ఎదురు చూడాల్సినంత ప్రేమ మన మధ్య నువ్వు మిగల్చలేదు, అందుకే మా పెళ్లి జరిగింది.
నీకు కావాల్సింది ప్రేమ కాదు, అవసరం తీర్చే ఆడది. దానికి కావాల్సింది కోరిక తీర్చే ఓ మగాడు. అందుకే నువ్వు తాళి కట్టావు, అది కట్టించుకుంది.
మరొక్క మాట మాట్లాడావంటే నేను ఇంటి నుంచి బయటికి గెంటిచ్చేస్తాను.
ఈ ఇంట్లోంచి నన్ను బయట గెంటించగలవేమో కానీ నీ గతంలోంచి కాదు. ఈ ఇంట్లో స్థానం నాది, నా స్థానం నువ్వు మరొకరికిచ్చావు. అది నేను భరించలేను. నాకు ద్రోహం చేసిన మీరిద్దరూ సుఖంగా ఉండరు, ఉండనివ్వను. నేను కోరుకున్నది ఏది వదులుకోను, తిరిగి సాధించి తీరుతాను.
తనకు నేను దక్కలేదనే బాధతో మీ అక్క ఏదేదో మాట్లాడింది. తన మాటలు పట్టించుకోకు.
అగో, ఇది పరువు మర్యాద ఉన్న వాళ్ళు ఉండే ఇల్లు. వాటి విలువ తెలియని నీలాంటి వాళ్ళు ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు.
డాడీ,
ఆ బంధం పోయిన నెల పదో తారీఖునే తెగిపోయింది. నా దృష్టిలో ఆ రోజే నువ్వు చచ్చిపోయావు.
ఏమండి, తెలుసో తెలియకో.
మాట్లాడకు. ఇంకా ఇక్కడే నిలబడ్డావే, వెళ్ళావు.
ఎక్కడికెడుతుందిరా అది?
నాన్న, నేనేదైనా తప్పు చేస్తే నన్ను శిక్షించే అధికారం మీకుంది. అలాగే అదేదైనా తప్పు చేస్తే దాన్ని శిక్షించే అధికారం నాకుంది. ఇంకొక క్షణం నువ్వు ఇక్కడే నిలబడ్డావంటే నా శవాన్ని కళ్ళు చూడాల్సి వస్తుంది.
హలో, మేము వెంటనే బయలుదేరి వస్తున్నాం. What happen doctor? ఏమైంది?
లారీ వస్తుంటే చూసుకోకుండా పరాగా రోడ్ క్రాస్ చేస్తుంటే యాక్సిడెంట్ అయింది.
ఇప్పుడు ఎలా ఉంది?
చాలా అదృష్టవంతురాలు, పెద్ద దెబ్బలేం తగలేదు. సాయంత్రం తీసుకెళ్ళిపోవచ్చు, వెళ్ళి చూడండి.
అక్క, ఏమండి, అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి రమ్మని చెప్పండి. ఏంటక్క ఇది?
నిన్ను సూర్యాని అనరాని మాటలన్నందుకు దేవుడు నాకు విధించిన శిక్ష.
అదేమిటక్క, నువ్వు మాత్రం కావాలని అన్నావా? ఏదో ఆవేశంలో అన్నావు గాని.
చావులో కూడా నేను ఓడిపోయాను.
ఏమిటా మాటలు?
అవును ఊహ, ఎన్నో కలలు కానీ సినిమాల్లోకి వెళ్తే నా నటన బాగోలేదని వేరే హీరోయిన్ని తీసుకుని నన్ను కాదన్నారు. సూర్య ఉన్నాడనే ధైర్యంతో తిరిగి వస్తే అతను నీ మెళ్ళో తాళి కట్టి నాకు కాకుండా పోయాడు. ఇంటికెళ్తే నాన్న బయటికి వెళ్ళమన్నారు. ఇక ఇక నేను ఎవరి కోసం బ్రతకాలి? ఎందుకు బ్రతకాలి?
అదేమిటక్క, మేము లేవు. ఏమండి, ఫోన్ చేశారా? అమ్మా నాన్న వస్తున్నారా?
వాళ్ళు రారు, నాకు తెలుసు. నేనెప్పుడు ఎవ్వరికీ కాని దాన్ని.
ఏదో కోపంలో రానని ఉంటారు, ఎందుకు రారక్క? అందాక మా ఇంట్లో ఉందు గాని.
సార్ మీకు ఫోన్ సార్. ఫోన్.
హలో,
ఎవరు? నాగేశ్వరరావు గారేనా?
కాదు, నేను హీరో కృష్ణని మాట్లాడుతున్నాను.
హీరో కృష్ణ గారా? అమ్మ దొంగ, చూశాను సార్, చాలా బాగుంది సార్. ఇప్పుడు తెలుగు వీరులెవరా సినిమా రిలీజ్ ఎప్పుడు సార్?
ఒరే వెధవా, సితార, శివరంజని, జ్యోతి చిత్ర సూపర్ హిట్ లో వస్తుంది కదరా, అవి చదువుకుని చావు, ఎప్పుడో నీకే తెలుస్తుంది.
ఏంటిది, నాగేశ్వరరావు గారే గొంతులు మార్చి నన్ను బోల్తా కొట్టిస్తున్నాడా? చెప్తా.
పళ్ళు ఎవరు?
నేను అనకాపల్లి నుంచి బెల్లం ఏరాస్వామిని మాట్లాడుతున్నానండి. ఇప్పుడు మా ఏరియాకి మీ పత్రిక లక్ష కాపీలు ఏజెన్సీ కావాలండి. ఆ విషయం నాగేశ్వరరావు గారితో మాట్లాడదామండి. ఆయన ఉన్నారండి?
ఆహా, లేకపోవడం ఏంటండి, నేనండి నాగేశ్వరరావు మాట్లాడుతున్నాను, చెప్పండి.
నువ్వా? అవునరా దవ్వ, నా బాకీ ఎప్పుడు ఇస్తావు?
ఇవాళ ముప్పై తారీఖు కదండి, ముప్పై ఐదో తారీఖు ఇచ్చేస్తానండి. తప్పితే ఇదిగో రాంబాబు గారు, ముప్పై ఎనిమిదో తారీఖు పొద్దున వచ్చేయండి, పువ్వుల్లో పెట్టి ఇచ్చేస్తానండి. ఆయ్.
రంగమ్మ, అయ్యగారు అమ్మగారు ఇలా వేరువేరుగా పడుకుంటున్నారేమిటి?
ఇప్పుడన్న మాట ఏమిటమ్మా, పెళ్ళైన దగ్గర నుంచి ఇలా వేరువేరుగానే పడుకుంటున్నారు.
అంటే సూర్య మనసులో నాకు తప్ప దానికి చోటు ఇవ్వలేదని.
ఊహా, కాఫీ తీసురా.
కాఫీ. సూర్య ఆగు, అందులో ఎంత పంచదార వేశావు?
రెండు స్పూన్లు.
రెండు స్పూన్లా? నీకు రెండంటే బాగా ఇష్టమని రెండు స్పూన్లు పంచదార వేస్తే ఎలా? సూర్య వేసుకునేది ఒక్క స్పూనే. ఇది తీసుకో సూర్య.
ఊహా, ఆ కాఫీ ఇటు.
అదేంటి సూర్య, అందులో రెండు స్పూన్లు షుగర్ వేసిందట?
అందుకే తీసుకుంటున్నా.
అది కాదు, నీకు రెండు.
ఒకటి చేదనిపించి రెండు అలవాటు చేసుకుని నా టేస్ట్ మార్చుకున్నా.
జ్యోతి, మయూరి, జాబిల్లి.
తలుపు తట్టి రావడం సభ్యత.
తలుపు తట్టి రావాల్సింది పరాయి వాళ్ళు, తలుపు తోసుకుని రావాల్సింది అయిన వాళ్ళు అని నువ్వే చెప్పావు, మర్చిపోయావా?
అది ఒకప్పుడు.
అప్పటికి ఇప్పటికీ తేడా ఏమిటి?
అప్పుడు అయిన దానివి, ఇప్పుడు కాని దానివి.
నా మీద కోపంతో నీ పురుషాహంకారం దాని మెళ్ళో తాళి కట్టించింది. అంత మాత్రాన అది అయిందైపోదు, నేను కాని దాన్ని అయిపోను.
నువ్వు అనుకునేది పొరపాటు.
అది పొరపాటు అయితే పెళ్ళయ్యి కాని వాళ్ళు ఎందుకు బ్రతుకుతున్నారు? కలిసి పడుకోవాల్సిన వాళ్ళు విడిగా ఎందుకు పడుకుంటున్నారు?
నాకు తెలుసు, నన్ను మర్చిపోలేక, దాంతో బ్రతకలేక, ఈ విషయం ఎవరికి చెప్పుకోలేక నువ్వెంత నరకయాత్ర పడుతున్నావు.
నో, ఏ రోజైతే నువ్వు పెళ్లిపేటల మీద నుంచి పారిపోయావో ఆ రోజే నిన్ను నా మనసులో తుడిచేశాను.
అబద్ధం, నువ్వు చెప్పేది పచ్చి అబద్ధం. నీకు నా మీద ప్రేమ చావలేదు, నువ్వు నన్ను మర్చిపోలేదు. నేను లేకుండా నువ్వు బ్రతకలేవు, నువ్వు లేకుండా నేను బ్రతకలేను. నాకు నువ్వు కావాలి, నీతో జీవితం కావాలి.
రమ్య, ఏమిటిది? నీకైనా పిచ్చి పెట్టిందా?
అవును, నాకు నీ పిచ్చే పట్టింది. ఇంత అందం ఉన్నా నువ్వు కాదంటున్నా, సిగ్గు లేకుండా నీ వెంట పడుతున్నానంటే నాకు నీ పిచ్చే పట్టింది. నువ్వు నా వాడివి, ఇంకొకరికి దక్కడానికి వీల్లేదు. అది నేను భరించలేను, నిన్ను వదులుకోలేను.
రమ్య, ఏమిటిది? వదులు.
వదలను, చచ్చిన వదలను.
నీకే చెప్పేది వదులు.
సూర్య, నేను నీ దాన్ని, నన్ను కాదనుకో, నన్ను నీ దగ్గరికి తీసుకో.
Behave yourself.
సూర్య, సూర్య, నన్ను తిట్టు, కొట్టు, చంపు, ఆ అధికారం నీకుంది. నీ చేతిలో చావరైనా చస్తాను గానీ నీ జీవితంలోంచి మాత్రం వెళ్ళను. మనం పెళ్లి చేసుకుందాం.
Shut up! నీ చెల్లెలి మొగుడితో మాట్లాడాల్సిన మాట్లాడేవి.
మా చెల్లికి విడాకులిచ్చి కావాలంటే దానికి మరో పెళ్లి చేద్దాం.
మరొక్క మాట మాట్లాడావంటే ఏం చేస్తానో నాకే తెలీదు.
సూర్య, సూర్య ప్లీజ్, నన్ను వదిలిపెట్టి వెళ్ళకు.
వదులు,
I love you, I want you.
వదులు. ఛీ, బరి తెగించి బజార్లో ప్రవర్తిస్తున్నావు. నీ ముఖం చూడాలంటేనే అసహ్యంగా ఉంది. వదులు. రమ్య, రమ్య, ఏమిటి పిచ్చి పని?
నీకోసం నా ప్రాణమైనా ఇస్తాను. I live for you, I die for you.
You crazy.